హాయ్ హలో నమస్తే, welcome back to our channel Chakrusha Fashions and Vlogs. ఈరోజు వీడియో వచ్చేసి సంక్రాంతి అంటే పొంగల్ ఎలా ఎలా జరుపుకున్నాం అనేది ఈ వీడియోలో చూపించబోతున్నాను. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ మొదటిసారిగా ఎవరైనా చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Click the bell icon. Bell icon click చేసినట్లయితే నేను ఏ వీడియో పెట్టినా నోటిఫికేషన్ వస్తుంది. ఆ వీడియోలోకి వెళ్ళినట్లయితే సంక్రాంతి ఫెస్టివల్ అనేది మేము ఎలా జరుపుకున్నాం అనేది ఈ వీడియోలో చూపించబోతున్నాను. నాకైతే పొంగల్ ఎలా వచ్చి అలా వెళ్ళిపోయిందని అనిపిస్తుందండి. అంత అనిపించలేదనమాట ఈసారి మాత్రం. పండగ జరిగింది అనేలోపే అయిపోయింది అనిపించింది నాకైతే. ఇంకా సండే అయిపోయింది, సండే వచ్చేసింది అనమాట. నేను వీడియో పెట్టేసరికి, ఎడిట్ చేసేసరికి పండగ అయిపోయింది, అంతా అయిపోయింది. అయితే పాపతో నాకు అవ్వలేదు వీడియో పెట్టడానికి, అందుకు ఇప్పుడు పెడుతున్నాను. వీడియో అయితే ఫుల్గా చేసేయండి. ఈ మంత్లో మా పాపకి ఫోటోషూట్ అనేది చేసామన్నమాట. మంత్ సెకండ్ మంత్ ఎండింగ్ అయిపోయింది, థర్డ్ మంత్ వచ్చింది. సో అలాగా మేము చేసానమాట.
ఏంట్రా పండు?
అది కూడా వీడియో ఇందులో పెట్టేస్తున్నాను.
ఊరు
అంటే దగ్గర భోగి ముందు రోజే చేశానమాట.
అచ్చ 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 అచ్చ. ఓ పంచి
సో అది కూడా నేను ఇందులో యాడ్ చేసేసాను. వీడియో అయితే ఎండ్ వరకు చూడండి. మీరు పండుగ ఎలా జరుపుకున్నారనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
కొత్త పని చేసినారా? ఆ?
చాలా రోజుల తర్వాత వీడియో పెడుతున్నాను అనమాట.
నానా రే
ఇది చక్రి గారు రావడం వల్ల నేను వీడియో తీశాను, లేదంటే నా మొబైల్ స్టోరేజ్ సరిపోదని నేను ఒక లాస్ట్ వీడియోలో కూడా చెప్పాను. నా యూట్యూబ్ ఫోన్ అనేది అసలు బాగోదంట, సో
ఇచ్చుడు.
పండు రే
దాని గురించి ఆశలు వదిలేశాను. వాట్సాప్ కూడా నేను బిజినెస్ వాట్సాప్ నెంబర్ కూడా నేను లాస్ట్ వీడియో దీనికన్నా ప్రీవియస్ వీడియోలో నేను మెన్షన్ చేశాను అనమాట.
ఓయ్.
క్వారీస్ ఉంటే ఆ క్వారీస్ ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి. మా పాపకైతే భోగి రోజు భోగి పళ్ళు చేసాము. భోగి పళ్ళు అనేది ఫస్ట్ ఇయర్ లేదా థర్డ్ ఇయర్ స్టార్ట్ చేయాలంట, సెకండ్ ఇయర్ పోయకూడదు. సో అందుకని మేము ఈ ఇయర్ పోసేసాము అనమాట, స్టార్ట్ చేసేసాము. బేస్ సంఖ్యలో స్టార్ట్ చేయాలంట, వన్ లేదా త్రీ అంటే సెకండ్ నెక్స్ట్ ఇయర్కి దీనికి మా పాపకి సెకండ్ ఇయర్ వచ్చేస్తుంది. సో అందుకని ఈ ఇయర్ అయితే భోగిపళ్ళు పోసాము. చాలా అంటే చాలా బాగానే కూర్చుంది మా పాప అయితే, బాగానే చేశాను. చక్రి గారికి అయితే రావడానికి అవ్వలేదండి. సో ఎందుకంటే మా అత్తవారి ఇంటి దగ్గర కొన్ని కొన్ని పనులు ఉండడం వలన ఇక్కడికి రావడానికి పోయారు.
ఇదైతే నెక్స్ట్ రోజు సంక్రాంతి రోజు అండి. ఈవినింగ్ మార్నింగ్ అనేది మాకు పసుపులు పోస్తారనమాట. మీ సైడ్ కూడా ఇంకా విలేజ్లెస్లో చాలామంది పోస్తూ ఉంటారు. పేరెంటాలను పిలిచి పసుపు రాసి మెడలో వేసి నూతన వస్త్రాల పైన వేస్తారనమాట. నేను వీడియో అనేది తీయలేదండి, కొంచెం బిజీ వల్ల. ఈవినింగ్ అయితే పెద్దలకి ఇలా తీస్తారు, కొత్త బట్టలు అని మూలన పెట్టేసి ఊరలు అనేవి తీస్తారనమాట. ఇవనేవి మా నాన్నగారు అండ్ మా చిన్నాన్న వాళ్ళు మొత్తం మా మూడు ఫ్యామిలీస్ తింటారండి. ఒక్కొక్కరికి ఒక్కొక్క లెక్కిస్తారు. చక్రి గారు అయితే వచ్చేసారు కనుమ రోజు.
ఫైనల్లీ చక్రి గారు అయితే వచ్చేసారండి. చాలా హ్యాపీ, ఎందుకంటే చాలా రోజులైంది చక్రి గారిని చూసి. అంటే వీడియో కాల్స్లో మాట్లాడుతూ ఉంటాను కానీ సో ఎదురుగా చూసినంత ఉండదు ఉండదు.